హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒక వీడియో అయితే పెట్టాను కదా, రాజస్థాన్ వాళ్ళు మ్యారేజ్లో ఎలా చేస్తారు అనేది. సో సార్ అయితే తీసుకొచ్చారండి, మోసాజీ అంటారనమాట. అంటే బాబాయ్ వరుస అవుతారనమాట. మా అత్తయ్య వాళ్ళకి ఫ్రెండ్స్ అనమాట. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడో కలిసి ఉంటారనమాట. సో ఆ స్పెట్స్ పెట్టుకున్నారు కదండి, తనండి స్కూల్ మాస్టర్ అండి, మోసాజీ అంటాము మేమైతే. అయితే ఇంకా వాళ్ళైతే సారీ తీసుకొచ్చారనమాట. సారీ తీసుకొస్తే అవి ఎవరు ఏంటి అనేది పంచుతూ ఉన్నారు. ముందు వీడియోలో కూడా పెట్టానమాట. మూట తీసుకొని ఇంటి దగ్గరకు రావడము, వాళ్ళందరికీ బొట్టు పెట్టి ఆహ్వానించడము అదంతా చూశారు. సో దాని కంటిన్యూషన్ అనమాట, నెక్స్ట్ పార్ట్ అనమాట ఇది. సో ఎవరికి ఏమేమి తెచ్చారు అనేది అయితే చూస్తున్నారు. అందులో చీటీ రాసి పెడతారనమాట. నాకు, మా పిల్లలకి, మా అత్త మామ వాళ్ళకి, మా మరుదులకి అందరికీ తీసుకొచ్చారు. ఈవెన్ మా మామయ్య వాళ్ళ చెల్లెలకి, మా మామయ్య వాళ్ళ అమ్మగారికి, అలాగే మా చిన్న మామయ్యకి, చిన్న అత్తయ్యలకి అందరికీ అయితే తెస్తారనమాట. ఓవరాల్గా టోటల్ ఫ్యామిలీకి మొత్తానికి అయితే ఇట్లా బట్టలు తీసుకొస్తారు. ఆ తీసుకొచ్చిన బట్టలు కానీ, బంగారం కానీ, ఎండి కానీ, ఏదైనా కానీ ఊరు పెద్దలు అనమాట. వాళ్ళంతా అక్కడ కూర్చున్నారు కదా, వైట్ అండ్ వైట్ వేసుకొని. సో వాళ్ళు అనమాట. ఈ తలపాగా కూడా మా మామయ్య గారికి వాళ్ళే చుట్టారనమాట, చుట్టి పెట్టారు. ఇంకా ఎవరికి ఏమేమిటి అనేది మామయ్యని అయితే కూర్చోబెట్టి అన్ని లిస్ట్ చెప్తా ఉన్నారనమాట, ఎవరికి ఏమేమి తెచ్చాము అనేసి. ఊరు పెద్దలందరి సమక్షంలో అయితే చూపిస్తారనమాట. వాళ్ళు ఆ మూటని విప్పేసి ఏమున్నాయి ఏంటి, ఎవరికి ఏమేమి తెచ్చాము అనేసి. అట్లా మా ఇంట్లో వాళ్ళందరికీ అయితే బట్టలు అయితే తీసుకొచ్చారండి. మా ఇంట్లో వాళ్ళకి, అలాగే మా చిన్న మామయ్య వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ అయితే తీసుకొచ్చారు. ఒక్కొక్కరి పేరు అయితే చెప్పి తీసుకుని ఇస్తున్నారనమాట. పక్కనైతే పెడతా ఉన్నారు. మా చిన్న అత్తయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. సో పక్కన పెడుతోంది. అదేమో మా చిన్నత్తయ్య కూడా తీసుకొచ్చారండి. మా చిన్నత్తయ్య అయితే జోక్ చేస్తుంది, నా డ్రెస్సు నా డ్రెస్ అని. సో అయితే ఇచ్చేసారనమాట. ఇంకా మగవాళ్ళకి అంటే శాల్వాలు కూడా పెడతారండి. శాల్వాలు, చిన్న చిన్న బ్లాంకెట్స్ ఉంటాయి కదా, బ్లాంకెట్స్ కూడా ఇస్తారనమాట. బట్టలతో పాటు తెస్తారు. వాళ్ళైతే లిస్ట్ చదువుతున్నారు. ఇది ఈ డ్రెస్ వీళ్ళకి, ఈ డ్రెస్ సూటు అంటారు వీళ్ళు, ఈ సూటు వీళ్ళకి వీళ్ళకి అని చెప్పేసి సర్దుతున్నారు. ఇప్పుడైతే బంగారం అండి, బంగారం తీసుకొచ్చారు మా ఆడపడుచుకు అయితే. బంగారం ఏం తీసుకొచ్చారంటే బంగారపుది లాకెట్ ఒకటి తీసుకొచ్చారండి. బంగారపు లాకెట్ ఒకటి, పట్టీలు ఒకటి. పట్టీలను వచ్చేసి వీళ్ళు పజేబీ అంటారు. పట్టీలు, బంగారపు లాకెట్టు, మెట్టెలు తీసుకొచ్చారండి. మెట్టెలు నో స్పిన్ అంటాం కదా, ముక్కు పుడక అయితే తెచ్చారు. వాళ్ళు తెచ్చిన అదేనండి ఆ డ్రెస్ కూడా మా అత్తయ్యకి అయితే రెడీ చేస్తున్నారు, బ్యాంగిల్స్ అవన్నీ వేసేసి. ఇదిగోండి మా అత్తయ్య వేసుకున్నారు కదా గాగ్రా, అది కూడా ఆ సారీతో పాటు వాళ్ళు తీసుకొచ్చింది అనమాట. ఇంకా మా అత్తయ్యకి మా వాళ్ళు అయితే మొత్తం మళ్ళీ మూట కట్టారనమాట. రిటర్న్ చూపించిన తర్వాత మూట కట్టి అది నెత్తి మీద పెట్టేసి ఇంకా మా అత్తయ్య మా మామయ్యకి అయితే ఇలా పెట్టారనమాట. మనం కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే ఇలా కడతాం కదా, అదే బ్రహ్మముడి అంటాం కదా, అట్లా వేసారనమాట. అట్లా వేసేసి ఇంకా ఆ మూటని అయితే ఆ సారీని ఇంట్లోకి తీసుకెళ్ళిపోవాలన్నమాట. అదనమాట. వాళ్ళు ఫస్ట్ తీసుకురాగానే వాళ్ళకి గేట్ దగ్గర బొట్లు పెట్టేసి మళ్ళీ రిటర్న్ తెచ్చి టెంట్లో కూర్చోబెట్టారు. టెంట్లో ఇంకా ఊరు పెద్దలు అందరి సమక్షంలో అయితే పంచుకున్నారనమాట. ఎవరికి ఏంటి అనేది మొత్తం చూపించారు. అంటే అక్కడున్న ఊరు జనానికి మొత్తానికి చూపిస్తారనమాట, ఏమేమి తెచ్చాము, ఎవరెవరికి తీసుకొచ్చారు ఏంటి అనేది. సో నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?